నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి మండల పరిషత్ ఉపాధ్యక్షుడిపై పదకొండు గంటలకు అవిశ్వాసం సమావేశం ఆర్డీఓ రాజేంద్ర కుమార్ సమక్షంలో నిర్వహించారు. పోలీస్ భారీ బందోబస్తు. వైసీ ఎంపీపీ పైన అవిశ్వాస తీర్మానం. పదిహేడు మంది ఎంపీటీసీలకు పదమూడు మంది హాజరై అవిశ్వాసం ప్రకటించారు. డిచ్పల్లి ఎంపీపీ గద్దె భూమన్నపై అవిశ్వాసం ప్రకటించి ఆర్డీఓకి తమ అసమ్మతిని తెలియజేశారు. హైకోర్టు నుండి స్టే తేవడంతో ఎంపీపై అవిశ్వాసం పెట్టకుండా అధికారులు నిలిపివేశారు. వైసీ ఎంపీపీ కులాచారి శ్యామరావుపై అవిశ్వాసం పెట్టగా సభ్యులు పదిహేడు మంది ఎంపీటీసీలకు గాను పదమూడు మంది అనుకూలంగా మద్దతు తెలిపారు. దీంతో వైసీ ఎంపీపీగా కులాచారి శ్యామరావుపై మద్దతు గెలిచినట్లు ఆర్డీఓ రాజేంద్ర కుమార్ ప్రకటించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ గోపీబాబు పాల్గొన్నారు. త్వరలో జిల్లా కలెక్టర్ మరియు ఎన్నికల అధికారులతో వైస్ ఎంపీపీ ఎన్నిక చేయనున్నట్లు ఆర్డీఓ తెలిపారు.
జనవరి ఎనిమిదో తారీఖు నాడు
సార్
డిచ్పల్లి మండల ఎంపీటీసీ సభ్యులందరూ కూడా ఆర్డీఓ ఆఫీస్కి విచ్చేసి Telangana Panchayat Act two thousand eighteen section two sixty three ప్రకారం తెలంగాణ పంచాయత్ ప్రకారం ప్రకారం అవిశ్వ వాళ్ళ మండల పరిషత్ ఎంపీపీ మరియు వైస్ ఎంపీపీపై ఇద్దరిపై అవిశ్వాస తీర్మానానికి దరఖాస్తు చేసిన ఫామ్ టూలో.
సార్ యాక్ట్ ఎంత సార్? థౌజండ్ ఎయిటీన్ ప్రకారం.
దాని ప్రకారం ఆర్డీఓ గారి ఆఫీస్ నుండి నోటీసులు క్లియర్గా పదిహేను రోజులు టైం ఇస్తూ నోటీసులు పంపించడం జరిగింది. జరిగించి దానిలో తేదీ ఇరవై ఇరవై తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాడు ఉదయం పదిన్నరకు ఎంపీపీపై అవిశ్వాస తీర్మానానికి మీటింగ్ ఏర్పాటు చేసినాం. అట్లనే లెవెన్ థర్టీకి వైస్ ఎంపీపీపై అవిశ్వాస తీర్మానానికి మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. కానీ గౌరవ ఉన్నత న్యాయస్థానం హైకోర్టు హైదరాబాద్ నుంచి ఎంపీపీ గారి అవిశ్వాస తీర్మానంపై స్టే ఇచ్చినందున దాన్ని కండక్ట్ చేయలేదు. వైస్ ఎంపీపీ గారి నుంచి కోర్టు ఎలాంటి ఆదేశాలు ఇవ్వనందున యథావిధిగా ఈరోజు అనగా ఇరవై తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై నాలుగు ఉదయం పదకొండున్నరకి మన ఎంపీడీఓ మీటింగ్ హాల్లో అవిశ్వాస తీర్మానం సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో మొత్తం సభ్యులు పదిహేడు మందికి కోరం మినిమం పదకొండు మంది హాజరు కావాలి. కానీ కోరానికి మించి పదమూడు మంది సభ్యులు హాజరైనరు. వాళ్ళందరినీ కూడా సంతకాలు తీసుకొని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి, అంటే ఎవరైతే అవిశ్వాసానికి అనుకూలంగా ఉన్నారో వాళ్ళందరూ కూడా చేతులు ఎత్తాలని కోరడం జరిగింది. దానికి అనుగుణంగా వచ్చినటువంటి పదమూడు మంది సభ్యులు అందరూ కూడా చేతులు ఎత్తారు. కాబట్టి ఈ అవిశ్వాస తీర్మానానికి అనుకూలంగా ఇది పాస్ అయిందని తెలియజేస్తూ ఇట్టి రిపోర్ట్ని కలెక్టర్ గారికి తదుపరి చర్యల నిమిత్తం పంపించడం జరుగుతుంది. పంపిస్తే కలెక్టర్ గారి దగ్గర నుండి గ్రామీణ రూరల్ డెవలప్మెంట్ కమిషనర్ గారికి తెలియడం జరుగుతుంది. అక్కడి నుండి రూరల్ డెవలప్మెంట్ కమిషనర్ గారు ఎలక్షన్ కమిషన్కి పంపించి ఆమోదించి ఎలక్షన్ కమిషన్కి పంపిస్తే ఎలక్షన్ కమిషన్ డేట్ ఇస్తుంది తదుపరి ఎలక్షన్. కాబట్టి అది మనకు మనకి.
ఇప్పుడు మనం కలెక్టర్ సార్.